అందరికీ నమస్కారం అండి. ఈరోజు పత్తికొండ మార్కెట్కి అయితే మరి ఈ టైప్స్ ఆఫ్ ఎద్దులు రావడం జరిగింది. ధర ఎంత చెప్పారు, ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. సైజుల భాగంలో చూసుకోవచ్చు ఏ విధంగా మందపు ఉన్నాయో. కాళ్ళ భాగంలో చూసుకోవచ్చు మీరు. అదేవిధంగా ముందు భాగంలో చూపిస్తాను. మరి ధర ఏ విధంగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం రేట్ అని. అన్న రమణ ఏం చెప్పినామో? 2,30,000, 2,30,000. ఒకసారి ఎద్దుల దగ్గర భుజం మీద సయ్యి గట్ల పోయి మెల్లగా వెనక ఏమన్నా సాధు. రైట్, హైట్ కూడా మీకు అర్థమైంది కదా ఏ మాత్రం హైట్ ఉన్నాయని. ఎక్కడి నుంచి వచ్చారండి? ఎక్కడి నుంచి వచ్చారు? పామిడి నుంచి వచ్చారు. ఓకే, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9177352854.
9177352854. ఓకే, ఇవి రెండు వైపులు వెళ్తాయి, ఒకే సైడ్?
రెండు వైపులా వెళ్తాయి.
రెండు వైపులు వెళ్తాయి. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి ఇవి?
మా దగ్గర సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం నుంచి కూడా. Okay right. సంవత్సర కాల వ్యవధిలో రైతు దగ్గర ఉన్నటువంటి పశువులు సేద్య భాగంలో ఉన్నట్టు మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. మీ పేరు?
రంగనాయకులు,
పామిడి రంగనాయకులు, లేక పామిడి పక్కలో ఉన్న పల్లె.
పల్లె,
ఓకే, ఏ ఊరండి?
వంకరాజు కాలువ, వంకరాజు కాలువ.
వంకరాజుపల్లె. ఓకే, వంకరాజు కాలు. ఓకే, మరి అన్నగారు అన్ని రకాల మనకి నీకు చెప్పడం జరిగింది. ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. నమస్తే.
అవునా?
బాగుంది. తెచ్చావా ఏమన్నా?
కాడి జెర్సీ ఉండి ఇచ్చేసిన కాడి ఇంటి దగ్గర పోయిందా?
జెర్సీ బాగా ఏమన్నా మొట్టలో వచ్చా చెప్పు ఒకసారి. మా వాళ్ళు కర్ణాటకలో కావాలి మాకు. మరి ఈరోజు అయితే మరి ఓకే రైట్. మరి 12వ తారీఖు జరిగినటువంటి మార్కెట్కి అయితే ఈ రకంగా సైజులో రావడం జరిగింది. మరి అన్ని రకాలు కూడా ఇచ్చారు కదా భరోసా. మీకు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. Thank you. Pattikonda market 2025 సోమవారం 12వ తారీఖు.